Congress పార్టీ పీసీసీ చీఫ్గా వైఎస్ షర్మిల పదవి బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో సీనియర్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. విజయవాడలో వాళ్ళందరూ ఆమెను అభినందించారు. ప్రస్తుతం మనతో మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు ఉన్నారు. ఆయన అడిగి ఆయన స్పందన తెలుసుకుందాం. సార్, ఎలా చూస్తున్నారు దీన్ని, మొత్తం ఇన్సిడెంట్ని ఎలా చూడాలి?
ఇది చాలా ఉత్సాహమైన వాతావరణం, ఎస్పెషల్లీ Congress పార్టీకి. ఎందుకంటే పది సంవత్సరాలు మరి ఏంటంటే పవర్ కోల్పోయిన తర్వాత ఇవాళ మళ్ళీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి మళ్ళీ Congress పార్టీని దీవిస్తున్నట్టు మేము భావిస్తున్నాం. షర్మిల గారు వచ్చిన తర్వాత నూతన ఉత్సాహం కనిపిస్తుంది. తర్వాత తెలంగాణలో Congress పార్టీ విజయం తర్వాత కూడా ప్రజల్లో కూడా చాలా మార్పు కనిపిస్తుంది. ఆ పదేళ్ళు Congress పార్టీ కరెక్ట్గా పనిచేసిందండి, రాష్ట్రాన్ని కూడా Congress పార్టీ న్యాయం చేయగలదనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇటువంటి తరుణంలో మరి షర్మిల గారు వచ్చి Congress పార్టీ బాధ్యతలు స్వీకరించి చాలా ఉత్సాహంగా ప్రజల్లోకి వెళ్తే చాలా మార్పు కనిపిస్తుందని మేము భావిస్తున్నాం.
రాష్ట్ర విభజన చేసిన Congress కాబట్టి ఇప్పుడు దానికి ఎందుకు ఓటేయాలి జనం, ఏపీ ప్రజలు ముఖ్యంగా?
ఇప్పుడు రాష్ట్ర విభజన అంశం అయిన తరుణంలో ఆంధ్రప్రదేశ్కి కొన్ని రాయితీలు ఇచ్చారు. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇచ్చారు. పోలవరం ప్రాజెక్ట్ నేషనల్ ప్రాజెక్ట్గా ఇవ్వడం జరిగింది. ఇవి సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేయటంలో రెండు ప్రభుత్వాలు ఇప్పుడు వరకు వచ్చే ఇప్పుడు వరకు ఉన్న జగన్ గారి ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ పూర్తిగా ఫెయిల్ అయ్యాయి. సో దీనికి Congress పార్టీ ఒక్కటే హామీ ఇస్తుంది, ఇంకే పార్టీ కూడా ఇవ్వటం లేదు. ఇటువంటి టైంలో మరి ప్రజలు ఇది గుర్తించి మా ఉద్దేశాలను కూడా గుర్తించి దీవిస్తారని మేము ఆశిస్తున్నాం.
ప్రత్యేక హోదా ఇంకా ముగిసిన అధ్యాయమని అందరూ చెప్తున్నారు, మీరేమే చూస్తున్నారు? Congress ఎలా చూస్తుంది దాన్ని?
అది ముగిసిన అధ్యాయం కాదండి, ఎందుకంటే భారతదేశ ప్రభుత్వం తరఫున ఆనాటి ప్రధానమంత్రి గారు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు హామీ ఇచ్చారు. అందరి మాటలు అందరి అభిప్రాయం సేకరించిన తర్వాత రాజ్యసభలో ఆయన అనౌన్స్ చేసి క్యాబినెట్ తీర్మానం కూడా చేయటం జరిగింది. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన అంశాన్ని అది ముగిసిన అధ్యాయంగా మనం భావించకూడదు.
Congress అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడా రాష్ట్ర విభజన తర్వాత జగన్ తోటే ఉన్నారు. కొంతమంది TDP లోకి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళందరిని ఆకర్షించాలంటే మీకు చాలా పెద్ద ప్రయత్నమే కదా. ఏంటి మీ ముందున్న ప్లాన్?
ఇప్పుడు మీకు ఇప్పుడే చెప్పాను, రాష్ట్ర ఇంట్రెస్ట్ని కంప్లీట్గా రాష్ట్రంలో ఉన్న పార్టీస్ అన్నీ కూడా కాంప్రమైజ్ చేశాయి. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం నిర్వర్తించలేకపోయారు, జగన్ గారి ప్రభుత్వం అసలే నిర్వర్తించలేకపోయారు. ఈ రాష్ట్ర ఇంట్రెస్ట్ని కాపాడడానికి కేవలం Congress పార్టీ ఒకటే కంకణం కట్టుకొని ఉంది. ఇది గుర్తించారు ప్రజలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అంటున్నారు మీరు ఒక్కరే న్యాయం చేయగలరని అంటున్నారు. ఇది కూడా మెల్లిమెల్లిగా కార్యకర్తలంతో గ్రహించి ఎవరు న్యాయం చేయగలరో కూడా ఆలోచించి సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాం.
షర్మిల గర్వాపసిని మళ్ళీ మీకు సీనియర్లు అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు సార్?
షర్మిల గారిని చాలా హోల్ హార్టెడ్గా మేము స్వీకరిస్తున్నాం. ఎందుకంటే ఆవిడలో Congress రాజశేఖర రెడ్డి గారి పట్టుదల, కార్యదీక్ష కూడా కనిపిస్తున్నాయి. ఆవిడ ఇందాక కూడా చాలా బాగా మాట్లాడారు. తప్పకుండా న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
చివరి వెళ్ళిపోయిన సీనియర్లకు మీరు చెప్పేది ఏంటి?
మనం ఈనాడు మనం రాష్ట్రం గురించి, దేశం గురించి కూడా మనం ఆలోచించాలి. Politics పక్కన పెట్టండి. కేవలం మన రాష్ట్ర ఇంట్రెస్ట్ని కేవలం Congress పార్టీ ఒక్కటే కాపాడగలదు. అలాగే జాతీయ స్థాయిలో మనం ప్రజలకు ఎవరన్నా న్యాయం చేయగలిగితే కేవలం Congress పార్టీ చేయగలదు. ఇది గుర్తించి మీరు ఒక దేశ భావనతో, దేశభక్తితో తిరిగి Congress పార్టీకి సపోర్ట్ చేయమని నేను ప్రాధేయపడతాను.
సీనియర్గా చెప్పండి, అన్నా చెల్లెళ్ళ ఫైట్ని చూడబోతున్నాం మనం.
అది ఇది కుటుంబ సమస్య కాదండి, ఇది it is a matter of principle. ఈవిడ జాయిన్ అయినప్పుడు షర్మిల గారు చెప్పారు చాలా క్లియర్గా, Congress is the largest secular party అనేది. జగన్ గారు కూడా అది జ్ఞానోదయం అయ్యి తిరిగి Congress పార్టీలోకి ఏ రోజున వస్తారని కూడా మేము ఆశిస్తున్నాం.
ఎటు పోటీ చేస్తున్నారు సార్? కాకినాడ ఎంపీగానా మళ్ళీ?
కాకినాడ ఎంపీ గారు. Thank you.
Thank you sir. అది పల్లంరాజు గారు చెప్తున్నారు. షర్మిల ఎవరైతే ఆవిడ మళ్ళీ పీసీ చీఫ్గా వస్తున్నారో ఆవిడ రాకను మనస్ఫూర్తిగా సీనియర్లు అందరూ స్వాగతిస్తున్నాము అని చెప్తూనే అన్నా చెల్లెళ్ళ ఫైట్గా జగన్ అలాగే షర్మిల మధ్య జరగబోయే రాజకీయ పోరును చూడకూడదు అని క్లారిటీ ఇస్తూనే తాను మాత్రం కాకినాడ ఎంపీగా మళ్ళీ పోటీ చేయబోతున్నట్టు పల్లంరాజు చెప్తున్నారు. విజయసారథి ఫర్ ABP Desam.